గౌరవనీయులు జస్టిస్ నూతలపాటి వెంకటరమణ గారిని వారి అమూల్యమైన సందేశం ఇచ్చి మనందరికి కూడా స్ఫూర్తిని ప్రసాదించమని చెప్పి కోరుతున్నాం.
ఆరవ ప్రపంచ తెలుగు రచయితల మహాసభ గౌరవాధ్యక్షులు డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారు, గౌరవ కార్యనిర్వాహక అధ్యక్షులు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, ఈ మహాసభల ప్రాంగణంలో శాసనసభ్యులు, నా చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి మిత్రుడు యలమంచిలి సత్యనారాయణ చౌదరి గారు, లోకల ఇక్కడ శాసనసభ సభ్యులు, ఈరోజు జ్యోతి ప్రజ్వలింపజేసి ఈ సమావేశాలను ప్రారంభింపజేసినటువంటి శ్రీమతి శైలజా కిరణ్ గారు, ప్రవాస ఆంధ్రుల తరపున ఆవేదన వెలుగుబుచ్చి తెలుగు బిడ్డగా తమిళనాడులో హోసూరు పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యులు శ్రీ గోపీనాథ్ గారు, సజ్జా కిషోర్ గారు పారిశ్రామికవేత్త, శాసనమండలి పూర్వ సభ్యులు సత్యనారాయణరాజు గారు, శాసనమండలి పూర్వ సభ్యులు చిగురుపాటి ప్రసాద్ గారు, చక్రధర దాస్ గారు ఇస్కాన్సన్, అదేవిధంగా కవులు, పండితులు, పద్మశ్రీ మూర్తిదేవి పురస్కార గ్రహీత ఆచార్య కలుకూరి నాగ్ గారు, తెలంగాణలో తెలుగు తల్లి ముద్దుబిడ్డ గోరటి వెంకన్న గారు, ప్రముఖ సినీ గేయ కవి, తెలుగు భాషాభిమాని భువనచంద్ర గారు, ఈ సమావేశాలకు మనకు ఆతిథ్యం ఇచ్చి ఈ భవనాలను ఉపయోగించుకుని రాచేసి సౌకర్యం కలిగించినటువంటి కేబిఎన్ కళాశాల కార్యదర్శి తూనుగుంట్ల శ్రీనివాస్ గారు, నారాయణ గారు, అదేవిధంగా ఈ సమావేశ కార్యక్రమాల నిర్వహణ బాధ్యత మీద వేసుకుని కష్టపడి పనిచేస్తున్నటువంటి గుత్తకొండ సుబ్బారావు గారు, పూర్ణచంద్ గారు, అంతేకాకుండా అజ్ఞాతంగా ఉండి తెలుగు భాష కోసం, తెలుగు భాష రక్షణ కోసం అనేక వ్యాసాలు రచించి కష్టపడుతున్నటువంటి మిత్రులు నందువేలి ముక్తేశ్వరరావు గారు, తెలుగు భాషను కాపాడుకుందాం, ఆత్మాభిమానం పెంచుకుందాం అనే నినాదంతో, ఆత్మవిశ్వాసంతో, గౌరవంతో ఐక్యత చాటడానికి నలుమూలల నుంచి వచ్చినటువంటి తెలుగు భాషాభిమానులకు, కవులకు, రచయితలకు, పండితులకు, సోదరి సోదరీమణులందరికీ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. స్వాగతం, సుస్వాగతం. తెలుగు జాతి, సంస్కృతి, చరిత్ర, కీర్తి పతాకలను విశ్వ వినువీధుల్లో ఎగరవేస్తూ నిస్వార్థంగా భాష పట్ల అంకిత భావంతో ఎవరి నుంచి, ప్రత్యేకించి ప్రభుత్వాల నుంచి సహాయం లేకుండా ఈ సభలను నిర్వహిస్తున్నటువంటి ప్రపంచ తెలుగు రచయితల సంఘం, కృష్ణా జిల్లా రచయితల సంఘం మండలి బుద్ధప్రసాద్ గారికి ఒక తెలుగు బిడ్డగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ మహోద్యమానికి మద్దతు ఇస్తున్నటువంటి తెలుగు ప్రజలకి నా వందనం, అభివందనం. తెలుగు సాహిత్యం గురించి, తెలుగు భాష గురించి అనర్గళంగా గంటల తరబడి ప్రసంగించగలిగినటువంటి అనేక మంది మహానుభావులు ఈ సమావేశంలో కనిపిస్తున్నారు. అయినా కూడా ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ఈ సభా నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తెలుగు జాతి అంటే మద్రాసీయులు కాదని, తెలుగు రాష్ట్రాల కోసం, తెలుగు రాష్ట్రం కోసం, భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి పొట్టి శ్రీరాములు సభా ప్రాంగణంలో తెలుగు తల్లి ముద్దుబిడ్డ, విలువలు కలిగిన పత్రికా నిర్మాత, ఆదర్శ జీవితం కలిపి తుది శ్వాస వరకు తెలుగు భాషా సాంప్రదాయాలను పరీక్షించుకోవటం పోరాడినటువంటి యోధుడు శ్రీ చెరుకూరి రామోజీరావు సభావేదిక నుంచి మిమ్మల్ని అందరినీ చూస్తుంటే యావత్ తెలుగు ప్రపంచం నా ముందు సాక్షాత్కరిస్తుంది. విశ్వవ్యాప్తంగా ఉన్న తెలుగువారు మన సంస్కృతిని, మన భాషను, చరిత్రను మర్చిపోకుండా పునరుజ్జీవింపజేలా దేదీప్యమానంగా తెలుగు జాతి కీర్తి ప్రతిష్టలు వెలుగొందాలని కోరుకునేటటువంటి వాడిని నేను. ఈ సందర్భంగా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనుకున్నాను.
తెలుగు భాషా చరిత్ర చూసుకుంటే దేశంలో 100 మిలియన్ల పైగా ఈ భాషను మాట్లాడతారు. దేశంలో 3వ స్థానంలో ఉండి ప్రపంచవ్యాప్తంగా 13వ స్థానంలో తెలుగు భాష వాడుక భాషగా ఉంది. క్రీస్తు పూర్వం 400 సంవత్సరాల ముందు నుంచే తెలుగు ఉనికిని పట్టిపోలు శాసనాలు రుజువు చేశాయి. పరిణామ క్రమంలో తెలుగు లిపి సొంత నుడికారాన్ని రూపొందించుకుని వైభవాన్ని చేకూర్చుకుంది. అనేక కావ్యాలు, పురాణాలు, ఇతిహాసాలు మరియు ప్రబంధాలను దాటి ప్రజల భాషగా మారి నవల, కథ, కథానిక, పద్యం, గేయం మరియు కవితా రూపాల్లో ప్రజాబాహుళ్యం వృద్ధి చెందుతూ వర్ధిల్లుతుంది. తెలుగు భాష పలుకుబడి వినసొంపైనది, సంగీతంలా ఉంటుంది. సామాన్య ప్రజానీకం కూడా కవితా ధోరణుల్లో మాట్లాడగలమన్న ఒక అందమైన భాష తెలుగు భాష. ఇంత అద్భుతమైన మన తల్లి భాష తెలుగు భాషను వ్యాపార మరియు రాజకీయ ప్రయోజనాలతో వేరే భాషా సంస్కృతి వచ్చి కొల్లగొట్టడాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించరాదు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా తెలుగువారు మద్రాస్ ప్రెసిడెన్సీ ప్రాంతంలో ఉండటం వలన మన భాషా సంస్కృతి అణగదొక్కబడింది. అంతేకాదు, స్వతంత్ర సమరంలో పోరాడినటువంటి తెలుగువారి పాత్ర గురించి కూడా తగినంత గుర్తింపు లభించలేదు. తెలుగు భాషను వాడుక భాషగా మార్చి ప్రజలకు సాహిత్యం అందించడం కోసం కృషి చేసినటువంటి గిడుగు రామ్మూర్తి నుంచి గురజాడ వరకు, రఘుపతి వెంకటరత్నం నాయుడు, త్రిపురనేని రామస్వామి చౌదరి, కందుకూరి వీరేశలింగం లాంటి మహానుభావులు కాలానికి ఎదురీది భాషను పరిపుష్టిపరిచారు. ఈనాటికి వాడుక భాషకు సంబంధించి మనం ఇంకా ప్రజలకు దగ్గర కాలేదనేటటువంటి విషయం స్పష్టమవుతుంది. దానికి కారణం స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రత్యేకించి తెలుగు భాష మీద ఏ ప్రభుత్వం దృష్టి పెట్టలేదు. కానీ గమనించవలసిన విషయం ఏంటంటే ప్రపంచంలో అనేక దేశాలు వారి మాతృభాషలను అభివృద్ధిపరిచి లాభాలు పొందాయి. ఉదాహరణకు దక్షిణ కొరియా దేశంలో అమెరికా కన్నా 4 అంతల మరి మేధా సంపత్తిలోనూ కొత్త నూతన ఆవిష్కరణలోనూ ముందుంది. అక్కడ వారి మాతృభాషలోనే వారు పరిశోధనలు చేస్తారు, భాష కొనసాగుతుంది, విద్యాబోధన కొనసాగుతుంది. అదేవిధంగా జపాన్, చైనా, ఇజ్రాయెల్ అనేక దేశాలు ఇవాళ మరి ఇంగ్లీష్ భాష మాట్లాడే కన్నా వారి మాతృభాషలో విద్యాబోధన చేసి అనేక నూతన ఆవిష్కరణలు చేసి ప్రపంచంలో ముందున్నాయి. హిబ్రూ భాషలో మరి ఇజ్రాయెల్ చాలా అభివృద్ధి చెందినటువంటి విషయం కూడా మనం గమనించాల్సిందిగా కోరుతున్నా. ఆ దేశాలు వారి సాంకేతికను, వారి విజ్ఞానాన్ని తమ భాషలో రాసుకున్నాయి, తమ భాషలోనే ఆలోచించాయి, తమ భాషలోనే విజయ గీతాలను ఆలపింపజేశాయి.
అక్కడ మాతృభాష ఉపాధినిచ్చింది, ఆత్మగౌరవాన్ని పెంచింది. వారితో వ్యాపారం చేయడానికి ప్రపంచమంతా ఇవాళ ఎగబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ జాతికైనా అంతకు మించిన గౌరవం ఏముంటుంది? మాతృభాష మీద మమకారంతో దాని అస్తిత్వాన్ని కాపాడుకోవటానికి బంగ్లాదేశ్ అనేటటువంటి ఒక దేశాన్ని ఏర్పాటు చేసుకున్న సంగతి మనం గమనించాం. ఈనాటి పాలకులు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భాష, జీవితం, సంసారం, మతం, ఆచారం ఈ ఐదింటి కలబోతే సంస్కృతి. మన దైనందిక జీవన విధానం అదే నేటి మన సంస్కృతి. పరాయి దేశీ భాష సంస్కృతి నుంచి మంచి విషయాలను గ్రహించటంలో తప్పేమీ లేదు, కానీ గుడ్డిగా అనుకరిస్తే మనం ఎంతో నష్టపోతాం. ఈ విషయాన్ని మహాత్మా గాంధీ ఒక సందర్భంగా అన్నారు. ఆ విషయాన్ని మీకు చెప్తాను. I will like the wind of other cultures to blow through my doors and windows, but I refuse to be blown off from my feet by them అనుకోండి. కాబట్టి ఏదైనా ప్రపంచంలో నూతన విజ్ఞానాన్ని కానీ భాషని కానీ నేర్చుకోవడానికి, నా సంస్కృతి తరలిపోకుండా ఉండటం కోసం, నా సంస్కృతి నాశనం కాకుండా ఉండటం కోసం నేను ఆమోదిస్తానని ఆయన చెప్పారు. కొందరు ఇటీవల కాలంలో తెలుగు భాషలో మాట్లాడటంలోనూ చదువుకోవటం వలన, ఆ భాష అభివృద్ధి చేయటం వలన వెనకబడిపోతామని చెప్పి భావిస్తున్నారు. ప్రపంచ అధునాతన నాగరికతకు దూరం అయిపోతామనేటటువంటి భావనలో ఉన్నారు. వాస్తవానికి అది సరికాదని మనందరికీ తెలుసు. మాతృభాషలో విద్యను అభ్యసించి పైకి వచ్చినటువంటి అనేక మంది ప్రముఖులు ఉన్నారు. వారి గురించి నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. కానీ ఈవేళ పెట్టుబడిదారులను ఆకర్షించి ఉద్యోగాలు సంపాదించాలంటే కేవలం ఇంగ్లీష్ భాష వల్లే అదే సాధ్యమవుతుందనేటటువంటి భ్రమలో ఉన్నారు. ఎందుకంటే పెట్టుబడిదారులకు కావాల్సింది ఇంగ్లీష్లో మాట్లాడే వ్యక్తులని, వారే సమర్థవంతంగా ఉద్యోగం కానీ వ్యాపారం చేస్తారనేటటువంటి దురభిప్రాయంతో ఉన్నారు. వాస్తవానికి మాతృభాషలో చదువుకొని ఉద్యోగం సంపాదించిన వ్యక్తి పరాయి భాషలో ఆలోచించి అభివృద్ధి చెందలేదని అనుకోవటం ఒక భ్రమ మాత్రమే. తెలుగు మాధ్యమంలో చదువుకున్నటువంటి పిల్లలు ఫ్రెంచి, జర్మనీ, స్పానిష్ వంటి భాషలను అనాయాసంగా నేర్చుకుంటున్నారు. మన రాష్ట్రంలో బాల్యంలో తెలుగు విద్యలో, తెలుగు మాధ్యమంలో చదువుకున్నటువంటి ఒక వ్యక్తి ఇవాళ 14 భాషల్లో పరిజ్ఞానం సంపాదించి ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో దౌత్యవేత్తగా పనిచేస్తున్నటువంటి విషయం మీకు తెలుసు. అందుకనే గురజాడ అంటారు, మాతృభాష సజీవమైన Telugu, Italian of the East అనిపించుకున్న ఈ తెలుగులో మన సుఖాలని మన దుఃఖాలని వెల్లడించుకోవటం ఎవరికి సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు. దీన్ని బట్టి ఆయన తన కాలానికన్నా ఎంతో ముందున్నారనేటటువంటి విషయం గమనించాల. అంతేకాదు, ప్రజాబాహుళ్యంలో తమ భావాలను వ్యక్తీకరించుకోలేని పరిస్థితుల్లో పరిపాలన సరిగా జరగదనేటటువంటి విషయాన్ని ప్రభుత్వాలు గుర్తుంచుకోవాలా. మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. మనం రాజ్యాంగానికి బద్దులై మన దేశాన్ని, ప్రాంతాన్ని అభివృద్ధి పరుచుకోవాలన్న ఆలోచనలో ఉన్న వ్యక్తులనైతే మన మాతృభాష తెలుగుని పరిపుష్టం చేసుకోవాలి. తెలుగు భాషా సంస్కృతులను పదిలపరిచినప్పుడే మనం గొప్పవారం అవుతున్నటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. జాతి మనుగడకు, వికాసానికి ధైర్యం కావాలి. భాష లేకపోతే ఏమి ఉన్నా, ఎన్ని ఉన్నా చరిత్ర లేని అనాథలం, అక్షరం లేని అభాగ్యులం. మన సంస్కృతి భాష చిరకాలం నిలిచిండేలా శ్రీశ్రీ, ఆరుద్ర, విశ్వనాథ సత్యనారాయణ, సి నారాయణరెడ్డి, కొసరాజు, జాషువా లాంటి గొప్ప రచయితలు, భానుమతి, సూర్యకాంతం, జమున, సావిత్రి, నాగయ్య, గుమ్మడి, జగ్గయ్య, అక్కినేని, ఎన్టీ రామారావు, రేలంగి, ఎస్వి రంగారావు, ఘంటసాల, మంగళంపల్లి బాలసుబ్రహ్మణ్యం, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కళాకారులు, ఇలా ఎందరెందరో దిగ్గజాల ఘనమైన వారసత్వం మనది. ఈ వారసత్వం మరవకండి, మీరు గుర్తుంచుకోండి, మీ పిల్లలకు గుర్తు చేయండి. అభివృద్ధిలో సమాజం భాగస్వామ్యం కావాలంటే సంస్కృతి, ఆచార వ్యవహారాల్లో సరిగ్గా అవగాహన ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. భాష అనేది భావ వ్యక్తీకరణకు ఒక సాధనం కాబట్టి ప్రస్తుత కర్తవ్యం అభివృద్ధితో పాటు భాషా సంస్కృతులను మనం రక్షించుకోవాలా. కొందరు భాషాభిమానులైన మంత్రులు, ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు మాత్రమే తెలుగు భాషపై కొంత అభివృద్ధి జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించి ఆనాటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు, మంత్రి మండలి వెంకటకృష్ణారావు తెలుగు జాతికి గుర్తు తెచ్చి తెలుగు వారి సంస్కృతికి, ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచిన ఎన్టీ రామారావులను మనం గుర్తుంచుకోవాలా. ఈ సందర్భంగా ప్రత్యేకించి కవులు, రచయితలు, ఇతర ప్రముఖులకి నేను ఒక విషయం, వారి పాత్ర గురించి సమాజంలో ఎలా ప్రవర్తించాలనేటటువంటి విషయాన్ని చెప్పదలుచుకుంటాను. వారు దివిటీ పట్టి సమాజాన్ని ఉత్తేజపరిచి ప్రజాశ్రేయస్సు కోసం రచనలు చేయాలా. మీకు ప్రజాభిమానం కావాలి, చరిత్రలో నిలిచిపోవాలా. ఏ రచన అయితే ఆ సామాజిక శాశ్వతమైనటువంటి మార్గదర్శనం చేయగలుగుతుందో, ఏ రచన అయితే ఆ మానవ సంబంధాలతోటి ఉంటుందో ఆ రచనలు మాత్రమే కలకాలం నిలిచి ఉంటాయి.
ఎన్ని దశాబ్దాలకైనా మానవ సంబంధాల స్ఫూర్తికి దర్పణం పడుతుందో దాని శైలితో నైపుణ్యం అయితే అదే కదా ఉన్నతమైనటువంటి సాహిత్యం. మానవ సంబంధం, మానవతా విలువలు, సామాజిక ప్రయోజనాలు ఆధారంగా వచ్చే రచనలే కలకాలం నిలుస్తాయని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. దానికి ఉదాహరణ మనం కన్యాశుల్కాన్ని పేర్కొనవచ్చు. అంతేకాని ప్రభుత్వం ఇచ్చేటటువంటి అవార్డులు, బహుమతుల గురించి మర్చిపోండి. ఈ సందర్భంగా మహాకవి పోతన రచించినటువంటి బాలరసాల నవపల్లవ కోమల కావ్యకన్యన్ గుళాలకిచ్చి అప్పటపు కూడు భుజించుట కన్నని ఆనాడు భాగవతాన్ని రాజులకు అంకితమివ్వడానికి నిరాకరించినటువంటి సంగతి మీరు గుర్తు తెచ్చుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజలే భాషను రక్షించుకోవాలా, ప్రజలే చరిత్ర నిర్మాతలు. తెలుగు ఉద్యమం అనేటటువంటిది ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ప్రభుత్వాలు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇవాళ తెలుగు భాష కోసం ఇంతమంది తాపత్రయపడి అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఐక్యం కంఠంతో తెలుగు భాషను రక్షించుకుందాం, తెలుగు భాషని పరిపుష్టం చేసుకుందాం అని అంటున్నామంటే అది ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ఆ విషయాన్ని ప్రభుత్వాలు గుర్తించి సానుకూలంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా ప్రత్యేకించి పత్రికా యాజమాన్యాలకి, పత్రికా ప్రతినిధులకి, అదేవిధంగా ఈ టీవీ ఛానళ్ళ వారికి కూడా తెలియజేస్తున్నా, అయ్యా తెలుగు భాష అంతరించిపోతే రేపు మీ పత్రికలు చదివేవాళ్ళు కానీ మీ ఛానళ్ళు చూసేవాళ్ళు కానీ ఉండరు. కాబట్టి తెలుగు భాష అభివృద్ధి కోసం, తెలుగు భాషని ప్రోత్సహించడం కోసం మీ వంతు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగు భాషను గౌరవించండి, తెలుగు భాష యొక్క అభివృద్ధి కోసం మీరు అనుక్షణం పాటుపడండి అని చెప్పేసి అన్ని పత్రికలకు, అన్ని టీవీ ఛానళ్లకు, ప్రత్యేకించి తెలుగు మిత్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు ఇదే సందర్భంగా మరి గోపీనాథ్ గారు ఆయన ప్రవాస ఆంధ్రుడుగా, ఒక తెలుగు బిడ్డగా ఒక ఆవేదన వెలుబుచ్చారు. మరి మనం ఆలోచించండి, ఇవాళ నేను ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నప్పుడు తమిళనాడు రాష్ట్రం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్టాలిన్ గారు మరి తమిళంలోనే మాట్లాడారు నాతోటి, ఇంగ్లీష్లోకి ఆయన వాళ్ళ మిత్రులు అనువాదం చేశారు. అంటే భాష పట్ల ఆయనకున్నటువంటి నిబద్ధత అది. అంతేకాకుండా తమిళనాడు రాష్ట్రంలో తమిళ భాషను ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు అనేటటువంటి విషయాన్ని తెలియజేశారు. నేను చాలా సంతోషించాను. అదే విషయాన్ని అనేక సార్లు నేను ప్రస్తావించాను కూడా. మరి అటువంటి చోట అక్కడ తమిళులకి ఎంత ప్రాధాన్యత ఉందో, తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఏ తమిళులైనా బాధపడితే తమిళనాడు రాష్ట్రం ఎలా ప్రతిస్పందిస్తుందో మనం చూసాం. శ్రీలంకలో అల్లర్లు జరిగినప్పుడు కానీ, ఇతర ప్రాంతాల్లో తమిళుల మీద దాడులు జరిగినప్పుడు కానీ తమిళ ప్రభుత్వం ఏ రకంగా స్పందించి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తమిళ ప్రజల హక్కులను రక్షించిందో మనం చూసాం. ఆ విధంగా ఐక్యతతోటి తెలుగు ప్రజలు కూడా తెలుగు ప్రజలని, ప్రవాస ఆంధ్రుల్ని, వారి హక్కులని, వారి భాషని, వారి సంస్కృతిని, వారి చరిత్రని నిలుపుకునే విధంగా మనం మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి మనకన్నా ప్రభుత్వాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మిత్రులారా, పత్రికా ప్రతినిధులారా, ప్రజాప్రతినిధులారా, కవులారా, తెలుగు ప్రజలారా, మీరందరూ ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఏ ప్రభుత్వం అయినా మరి కవులను చూసో మనలాంటి తెలుగు భాషాభిమానులను చూసో భయపడుతుందని నేను అనుకోవట్లా. ఎందుకంటే ప్రజల అభిమానం వాళ్ళకుంటే వాళ్ళు పాలిస్తామనేటటువంటి ఆశతోటి ఉంటారు. కాబట్టి ప్రజలు తెలుగు భాషను రక్షించుకొని తెలుగు భాషను ప్రజలు ఆదరిస్తే ప్రభుత్వాలు లొంగి వస్తాయి. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోండి. యావత్ తెలుగు ప్రజలందరూ కూడా, కోట్లాది తెలుగు ప్రజలందరూ కూడా మా భాష గొప్పది, మా తెలుగు తల్లి గొప్పది, తెలుగు సంస్కృతి గొప్పది అని చెప్పేసి జబ్బలు చరుచుకోవటం కాదు. తెలుగు భాష కోసం రోడ్ల మీద వచ్చి అభిమానం చూపించి తెలుగు భాషని కనుక రక్షించుకునే ప్రభుత్వాల మీద కనుక ఒత్తిడి తీసుకొస్తేనే ఏ ప్రభుత్వం అయినా తెలుగు భాషకు గౌరవిస్తుంది అనేటటువంటి విషయాన్ని తెలుగు ప్రజలు గమనించాలా, గుర్తించాలా. తెలుగు ప్రభుత్వాలకి ఏ పార్టీ అయినా కావచ్చు, అది ఓట్లు రావాలంటే ప్రజా మద్దతు కావాలా. ప్రజా మద్దతు కావాలంటే తెలుగు భాషకు మద్దతు ఇస్తేనే తెలుగు ప్రజలు ఓట్లు వేస్తారంటే ఖచ్చితంగా తెలుగు భాషకు చాలా అద్భుతమైనటువంటి సువర్ణ అక్షరాలతో లిఖించబోయేటటువంటి రోజులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఆ వంతు ప్రయత్నంగా మరి మీరందరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నా. ఈ సందర్భంగా మరి కొన్ని కోరికల్ని నేను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నా. గోపీనాథ్ గారికి కూడా చెప్తున్నా, మరి తెలుగు పరిస్థితి దుస్థితి గురించి వారు చెప్పారు. అవును, గతంలో అనేక సంఘటనలు జరిగినాయి. ఆ సంఘటనలో నేను కూడా బాధితుడిని కాబట్టి నేను ఆ విషయాల గురించి ఎక్కువ చెప్పదలుచుకోలేదు. అయినప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు ఈ వేదిక మీద ఉన్నారు. తప్పనిసరిగా ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలంతా ఈ సభ టీవీ ఛానల్స్ ద్వారా తప్పనిసరిగా చూస్తూ ఉంటారు. మన అభిప్రాయాలు మనం ఈ సమావేశంలో వెల్లడించడం తప్పనిసరిగా వాళ్ళ చెవులకి చేరతాయని చెప్పి ఆశిస్తున్నాను. ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడి కొద్ది రోజులే అవుతున్నాయి కాబట్టి కొన్ని రోజులు మనం వాళ్ళకి వ్యవధిని ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి అన్ని సానుకూలమైనటువంటి నిర్ణయాలు జరుగుతాయని చెప్పేసి ప్రత్యేకించి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఏ విషయాన్నైనా అంత తొందరగా నో అనడు, ఆయన సాధ్యమైనంతవరకు అమలు చేయాలని చెప్పి చూస్తానని చెప్పి చెప్తారు. కాబట్టి వారు ఈ విషయాల్లో మరి చర్యలు తీసుకుంటారని చెప్పేసి నేను అనుకుంటున్నా. నా మొదటి డిమాండ్ ఏంటంటే, డిమాండ్ కాదు కోరిక, ప్రస్తుతం తక్షణమే మనం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలా, ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం మరి వారు మరి ఏర్పడి వారి రాష్ట్రాన్ని వారి విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అక్కడ అనేక మంది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఉద్యోగులు మరి విద్యార్థులు ఉన్నారు. వారి భవిష్యత్తు కూడా చాలా అవసరం కాబట్టి తక్షణమే ఈ తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నా. అంతేకాకుండా గత ప్రభుత్వం తెలుగు భాషను మరి అణిచివేయటానికనాలో లేకపోతే మరి అభివృద్ధి చేయటానికనాలో ఒక GOMS 85 వచ్చింది, దాన్ని రద్దు చేయాలా? ఇక్కడ అభివృద్ధి అంటే గుర్తుకొస్తుంది. మన మండలి బుద్ధప్రసాద్ గారు ఒక చిన్న కథ చెప్తారు. అదేమిటంటే రక్షించటం, భాషను రక్షించటం గురించి ఒక కథ చెప్తాడు. ఒక చెరువులో, ఒక నదిలో ప్రవాహం తీవ్రంగా ఉంది, చేప పిల్లలు ఎగురుతూ ఉంటాయి. నది ఒడ్డున కూర్చున్నటువంటి ఒక పిల్ల కోతి ఆ చేప పిల్లలు, ఒక్కొక్క చేప పిల్లల్ని పట్టుకొచ్చి ఒడ్డు మీద వేస్తూ ఉంది. అంతలో వెంటనే ఉన్నటువంటి పెద్ద కోతి ముసలి కోతి అందంట, నువ్వేం చేస్తున్నావు అని పిల్ల కోతిని. ఏం లేదు, నేను ఈ చేప పిల్లలు మునిగిపోతుంటే వాటిని రక్షిస్తున్నానని చెప్పేసి. ఆ విధంగా మరి గతంలో GOMS 85 తీసుకొచ్చారు, దాన్ని రద్దు చేయాలా? దానికోసం గుంటుపల్లి శ్రీనివాస్ అనేటటువంటి ఒక ఆయన మరి హైకోర్టులో ఒక వాద్యం దాఖలు చేసి విజయం పొందాడు. ఆ జీవోని హైకోర్టు ఇక్కడ జస్టిస్ మహేశ్వర్ గారి బెంచ్ రద్దు చేసింది. దాని మీద మరి సుప్రీంకోర్టు, అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఒక స్పెషల్ లీవ్ పిటిషన్ని దాఖలు చేసింది. అది తక్షణమే విరమింపజేసి GOMS 85ను రద్దు చేసి పూర్వ తెలుగు విద్యా విధానాన్ని మళ్ళా ప్రవేశపెట్టాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు GOMS number 40 కింద తెలుగు భాషాభివృద్ధి ప్రాధికార సంస్థ అనేటటువంటి ఒక సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అది కాలక్రమేణా మరి దాన్ని ఎటువంటి కార్యక్రమాలు చేపట్టకుండానే అది ఉంది. తక్షణమే దాన్ని పునరుద్ధరింపజేసి తెలుగు భాషకు సహాయం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ మహాసభలు చిరస్థాయిగా నిలిచే ఇతివృత్తాలతో, కథలతో, కవితలతో, వ్యాసాలతో, నాటకాలతో తదితర రచనలను ప్రేరణ ప్రోత్సాహం అందించేందుకు ప్రత్యేకించి యువతరం మిత్రులకు ఉపయోగపడే విధంగా, అదేవిధంగా తెలుగు సాహిత్యాన్ని ప్రపంచ భాషల్లోకి మార్చేటటువంటి అనువాద శక్తిని వారికి ఇచ్చే విధంగా మరి వారికి దశ దిశ నిర్దేశం చేసి విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ సమావేశాలకు ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ అర్థవంతమైనటువంటి చర్చలతోటి తెలుగు భాషను మరింత పరిపుష్టం చేస్తారని ఆశిస్తూ చివరిసారిగా మహాకవి శ్రీశ్రీ మాటలతో ఈ నా ప్రసంగాన్ని ముగిస్తాను. తెలుగువారి దీశక్తి, తెలుగువారి దీశక్తి, తెలుగువారి క్రియాశక్తి నలుదిశలా రహించాలా, తెలుగుతనం జయించాలా, కోట్లాది తెలుగు జాతి హర్షించాలా, ఆనందం తెలుగునాట వర్షించాలా, తెలుగువాడి వాడి దీపించాలా, తెలుగునాట తెలుగు పాట వ్యాపించాలా, తమ గమ్యం తెలుగు వాళ్ళు చేరేయాలంతా ఈవేళ నేను కోరేదింత. నమస్కారం, కృతజ్ఞతలు.